మనము ఈ యొక్క భూలోక ప్రపంచంలో మనము నరదృష్టి అంటుంటారు. ఈ నరదృష్టి అంటే నరదృష్టి నరదృష్టి. నరులంటే మానవులు. ఆ మానవుల యొక్క చెడు దృష్టి పడిందంటే ఒక వ్యాపార సంస్థల మీద కానీ, తర్వాత ఒక గృహం మీద కానీ, ఏదైనా సరే ఒక పరిశ్రమ ఎందుకు కానీ అలా జరిగిందంటే దానివల్ల కూడా అసలు మనం నష్టపోతుంటాము. ప్రతి వారు అనుకుంటాము, ఎవరు దృష్టి పడిందబ్బా, ఏమి చేస్తుంది అబ్బా అనుకుంటూ మనం బాధపడుతుంటాము. బాధపడటం కాదు, ఆ బాధకు కూడా పరిహారాలు ఉంటాయి. అవి కూడా మనం చక్కగా పాటించాలి. నరదృష్టి పడిందంటే నరదృష్టి యంత్రాలు ఉంటాయి. ఆ నరదృష్టి యంత్రంగా మనము ఒక వ్యాపార సంస్థ కానీ, ఒక గృహానికి కానీ మనము దిష్టి బొమ్మని ధరించామంటే ఆ నరుల దృష్టి ఆ యొక్క గృహం మీద పడకుండా, ఆ యొక్క ఫ్యాక్టరీ మీద పడకుండా, వ్యాపార సంస్థ మీద పడకుండా మా యొక్క నరుల దృష్టి యంత్రం మీద పడుతుంది. దానివల్ల కూడా కొంత పరిహారం అవుతుంది. ఆ నరదృష్టి పడకముందే మనం ముందు జాగ్రత్తతోటి ఆ సంస్థలు కానీ కొన్ని నిమ్మకాయలు కడుతుంటాము అక్కడ నరదృష్టి యంత్రం ద్వారా కూడా నిమ్మకాయలు కూడా ఎర్రటి వస్త్రంలో బంధించి ఆ పైన ఈశాన్య దిశలో, లేదంటే ఆ యొక్క షాపుకు ఎదురు కానీ ఆ ముఖద్వారంలో సింహద్వారం దగ్గర కడుతుంటాము పైభాగంలో. నరదృష్టి కూడా దానివల్ల అంతరాయం జరుగుతుంది, అంతం కలుగుతుంది. తరువాత కొన్ని కొన్ని గుమ్మడికాయలు ఉంటాయి. ప్రతి అమావాస్య రోజు కూడా మనము నిమ్మకాయలు బలిగొడుతుంటాము. దానితో పాటు కుంకుమ పసుపు వేస్తుంటాము నిమ్మకాయల మీద. తరువాత దిష్టి తీస్తుంటాము, టెంకాయలు దిష్టి చేస్తుంటాము. తరువాత గుమ్మడికాయలు కూడా కుష్మాండాలు ఉంటాయి. ఈ కుష్మాండాలు గుమ్మడికాయలు కూడా మనము దిష్టి తీసి కూడా అమావాస్య రోజు కూడా మంత్రం చెబుతూ శాంతి మంత్రం చెబుతుంటాము. ఆ శాంతి మంత్రం ద్వారా కూడా మనం కొంత బలిగొడుతుంటాము. ఓం సహనా భవతు సనంతు సవీర్యం కరవావహి తేజస్వినా వనీతమస్తు మా విద్విషావహి ఓం శాంతి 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 అని గుమ్మడికాయలు మనం హారతి సవ్యంగా మనము గుమ్మడికాయలు హారతి సవ్యంగా ఆ యొక్క పూజా హారతులతోటి ఆ గుమ్మడికాయలు బలిగొడుతుంటాము. ఒక గుమ్మడికాయను, రౌండ్ గుమ్మడికాయను, ఇది బూడిద గుమ్మడికాయను మనము పైన కడుతుంటాము. లక్ష్మీ పూజలు పెట్టి ఆ యజమాని కానీ యజమానురాలికి కానీ ఆ నరదృష్టి జరగకుండా కూడా మనము దాన్ని భరిస్తుందనే ఉద్దేశంతో మన భగవంతుని మీద భారం వేసి, అమ్మవారి మీద యొక్క శక్తి స్వరూపుని యొక్క భారం వేసి మనం ఆ గుమ్మడికాయలు ధరించేసి వారికి శుభ ఫలితాలు రావాలి, నరదృష్టి పోవాలి అనే ఉద్దేశంతో మనము వాటిని బంధిస్తుంటాము మంత్రపూర్వకంగా. తర్వాత ఈ నరదృష్టి అంటే నరదృష్టికి పాషాణాలు పేలినాయి, బండలే పేలిపోయినాయి, రాళ్ళే పేలిపోయినాయి అంటుంటాం మనం. అది జరిగిన వాస్తవం నిజమేను. నరదృష్టి అనేది చాలా పాపిష్టకరమైంది. ఆ నరదృష్టి పడిందనుకో ఆ దృష్టి దోషం వలన చాలా పరిణామాలు అవుతుంటాయి. అవి కూడా పూర్తి కూడా అంతమైపోతుంటాయి. ఒక వ్యాపార సంస్థ కానీ ఎంత పెరిగినా కూడా, కోట్లో పెరిగినా కూడా, ఎన్ని జరిగినా కూడా వెంటనే మనకేం జరుగుతుంది, నష్టం వాటిల్లుతుంది. ఆ నష్టం వల్ల కూడా మనము ఎన్ని సంవత్సరాలైనా కూడా మనము కోలుకోలేము. అందువలనే ముందు జాగ్రత్తతోటి నరదృష్టి పడకుండా కూడా, అందరి దృష్టి ఒకేలాగా ఉండదు కాబట్టి ముందు జాగ్రత్తతోటి మనము ఈ చెప్పిన విషయాలను కూడా మీరు గమనించి వెనిగినా చక్కగా పాటించారంటే అన్ని వ్యాపార సంస్థల్లో కూడా సర్వే జన సుఖినో భవంతు అన్నట్టుగా ధనాభివృద్ధి అన్నీ కూడా నరదృష్టి కూడా వచ్చే అవకాశము ఏమాత్రం ఉండదు అని మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాము. సర్వే జన సుఖినో భవంతు.
3 నిమిషాలు.